Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోనిపట్టణంలో ఐఎఫ్టియు వెంకప్ప, జిల్లా అధ్యక్షుడు ప్రసాద్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈనాడు శిబిరం 4 రోజులుగా నిర్వహించబడుతుందని వెంకటప్ప తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మన ఆదోనికి పట్టిన దరిద్రం ఈ దేశంలో ఏ పట్టణానికి లేదు అనుకోవాల్సిన దుస్థితి మన కళ్ల ముందు కనిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఐఎఫ్టియు వెంకప్ప, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు ప్రసాద్, సిపిఎం జిల్లా నాయకుడు మల్లికార్జున, ప్రగతి మహిళా సంఘం నాయకురాలు మణి, పీడీఎస్ఓ రాష్ట్ర నాయకులు తిరుమలేష్, ఏకేఎంఎస్ రాజు, ఐఎఫ్టియు నాయకులు కుమార్ నారాయణ మళ్ళీ, మాలింగప్ప తదితరులు పాల్గొన్నారు. అలాగే మేనేజ్మెంట్ వారు భాస్కర్ రెడ్డి మిట్టు, అడ్వకేట్ జీవన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మా కోరికలు, మా డబ్బులు మాకు, మా పిఎఫ్ డబ్బులు మాకు, మా పిఎఫ్ డబ్బులు మాకు, మా పెన్షన్ మాకు, మా పెన్షన్ డబ్బులు మాకు, మా పిఎఫ్ డబ్బులు మాకు. రాయలసీమ కార్మికుల ఐక్యత, రాయలసీమ కార్మికుల ఐక్యత, రాయలసీమ కార్మికుల ఐక్యత.
ఓవరాల్గా రాయలసీమ మిల్ యొక్క సమస్య ఉంది. ముఖ్య కారణం పిఎఫ్లు పేమెంట్స్ రావడం లేదు అనేసి. దీని గురించి ఆరా చేయగా మాకు అర్థమైంది ఏమంటే, నా దగ్గర కార్మికులు వచ్చారు. ముందుగా కార్మికులు వచ్చినప్పుడు మనకు యాజమాన్యం నుంచి కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, పెద్దలు ఉన్నారు కాబట్టి, ఒకసారి నేను వాళ్ళని ఇలా సమస్య ఉంది, మరి మీరు ఒకసారి కూర్చుంటే మనము పరిష్కరించుకోవచ్చు ఈ విషయాన్ని అంటే, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి నిన్న కార్మికులు యాజమాన్యం ఇద్దరము కూర్చొని అన్ని రకమైన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేస్తే కొన్ని విషయాలు మాకు తేటలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏమంటే పిఎఫ్ కట్టలేదు అనే ఒక దుష్ప్రచారం జరుగుతుంది. పిఎఫ్ అయితే కట్టేసినారు, కేవలం 84 లక్షలు మాత్రము అది డ్యామరేజెస్ కోసం పెండింగ్ ఉంది. దానికి పిఎఫ్ పేమెంట్కి సంబంధం లేదు. అప్లై చేస్తే డిపార్ట్మెంట్ పిఎఫ్ ఇవ్వాల్సిందే. ఆ డ్యామరేజెస్ అనే దాని విషయం మీద హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి, హైకోర్టులో స్టే ఉంది కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళు కట్టడం లేదు. దానికి పిఎఫ్కి సంబంధం లేదు. కాకపోతే నిన్న చర్చల్లో యాజమాన్యం కూడా లేదు, ఆ అమౌంట్ కూడా మేము పే చేసేస్తాము అని చెప్పి చెప్పినందుకు వారికి కృతజ్ఞతలు, కార్మికుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ పేమెంట్ చేసిన తర్వాత హైకోర్టులో కూడా కేసు ఇంకా ఉండదు. కార్మికులు పిఎఫ్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అమౌంట్ పే చేయాల్సిందే. పే చేయకపోతే దాని మీద వాళ్ళ మీద ఎట్లయితే చట్టపరమైన చర్యలు దాన్ని మేము ఖచ్చితంగా ముందుకు పోయి తీసుకుంటాం. ఇంతవరకు యాజమాన్యం ఇవ్వడం లేదనే ఒక భ్రమలో మేమున్నాము. యాజమాన్యం అయితే ఇచ్చేసింది. 84 లక్షలు డ్యూ ఉంది మొత్తం అంతా. దాదాపు 1200 మంది, 1100 మంది కార్మికులు ఉంటే 1000 మంది దాకా 900 చిల్లర మందికి పిఎఫ్ సెటిల్ అయిపోయింది. కట్టుకుంటే 950 మందికి ఎట్లా వస్తుంది పిఎఫ్? వచ్చింది. మిగతా వాళ్ళకి రాకపోవడానికి కొన్ని టెక్నికల్ కారణాలు ఉన్నాయి. కొంత అక్కడ నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో డిపార్ట్మెంట్లో అది కూడా ఉంది.
100% అదే 100% అదే.
నిర్లక్ష్య వైఖరి ఉంది కాబట్టి ఇప్పుడు కార్మికులు అదేవిధంగా యాజమాన్యం ఇద్దరము కలిసి ఆ డిపార్ట్మెంట్ మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలనే విషయం మీద నిన్న డిస్కషన్ జరిగింది. ఆ చర్చలో భాగంగానే మింటూ అగర్వాల్ గారు యాజమాన్యం తరపు నుంచి ఈపీఎఫ్ కమిషనర్ మీద కూడా హైకోర్టులో రిట్ ఫైల్ చేయబోతున్నారు. ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తున్నారు, కార్మికులకు తప్పుదావ పట్టిస్తున్నారు కాబట్టి వారి మీద కూడా మనం హైకోర్టులో రిట్ తీసుకొని డైరెక్షన్ తీసుకోబోతున్నాము. అదేవిధంగా ఒకసారి అమౌంట్ ఈసారి కట్టిన తర్వాత ఏదన్నా పేర్లలో తప్పు ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్లో తప్పు ఉన్నా కానీ దాన్ని సరిదిద్దేందుకు యాజమాన్యం కూడా మాకు సహకరిస్తారని చెప్పింది. అదేవిధంగా సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేస్తారు. ఈ వ్యక్తి మా దగ్గర ఇన్ని సంవత్సరాలు పనిచేసినాడు, ఈయన మా కార్మికుడే, ఇది ఆయన నంబరు అని చెప్పేసి డిపార్ట్మెంట్కి కావాల్సినటువంటి గుర్తింపు ఏదైతే ఉందో అది వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి ఇక సమస్య సద్దు మణిగింది, ఇప్పటికే సద్దు మణిగినట్లే. కాకపోతే అమౌంట్ వచ్చేంత వరకు మనం పోరాటం ఇట్లే కంటిన్యూ చేయాలా. యాజమాన్యం కాదు, యాజమాన్యము కార్మికులు కలిసి ఈపీఎఫ్ డిపార్ట్మెంట్తో మనము పోరాడాల్సి వస్తుంది. అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి మనం ముందుకు పోవడానికి నిర్ణయించుకున్నాం.
అదొక సార్ గారు చెప్పినట్టు నాది ఒక తొందరపాటు, నా మనవి. అది క్యాపిటలిస్ట్ అనే పదాన్ని నేను బేషరతుగా ఉపసంహరించుకుంటున్నాను.
Thank you sir, thank you.
కాకపోతే మనం అందరూ ఇప్పుడు మేనేజ్మెంట్ కోసము ఎదురు చూస్తూ ఉన్నాం. నిన్న రాత్రి చర్చలైతే ఫలప్రదంగానే ఉన్నాయి. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. మనం కూడా అదే ఆశిస్తాము. ఒకవేళ అది సక్సెస్ కాకపోతే అవుతుందని ఆశిస్తున్నాము. కాకపోతే మాత్రం ఇది కొనసాగుతుంది. మళ్ళా ఉద్యమము ఉద్రిక్తంగా మారుతుంది. ఇప్పుడు రిలైజ్ చేశాము, నిత్య నిత్య నిరాహార దీక్ష ఆరంభం చేస్తాం, అది నాతోనే ఆరంభమవుతుంది.
ఫుల్ 1300 మంది కార్మికులుగా పనిచేసేవాళ్ళు. 13 పనిచేసే సందర్భంగానే ఆ కార్మికులు లాకౌట్ అయిన తర్వాత సుమారు 1100 మంది వరకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా మేనేజ్మెంట్ సంబంధించింది సహకరించింది. అలాగే 150-200 మంది కార్మికులకు ఇంకా రావాల్సిన పెండింగ్ డబ్బులు పిఎఫ్ కావచ్చు, మిగతా బకాయిలు గ్రాట్యుటీ కావచ్చు, ఆ విషయాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నవి. ఇప్పటి వరకు కూడా ఆ విషయంలో మేనేజ్మెంట్ ఇంతవరకు కూడా ఏం చెప్పుకు నేమకు నేట్లో ప్రవర్తిస్తుంది. అలాగే ఐఎఫ్టీ ఆధ్వర్యంలోన 2 సంవత్సరాలు అంటే అంచెలంచెలుగా పోరాటం చేయడం జరిగింది. అంటే కార్మిక అంటే లేబర్ ఆఫీసర్కి, అంటే మన సబ్ కలెక్టర్ గారికి అవసరమైతే మరి కడపకు కూడా పోవడం జరిగింది ఐఎఫ్టీ ఆధ్వర్యంలో కార్మికులు తోలుకొని. అలాగే కర్నూలు లేబర్ ఆఫీసర్ కూడా పోవడం జరిగింది. ఆ పోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా మేనేజ్మెంట్ గతంలో కూడా 2 మాటలు 3 మాటలు ధర్నాలు నిరసనలు తెలిపినప్పుడు చర్చల పేరు మీద ఐఎఫ్టీ బృందాన్ని పిలుచుకొని కార్మికుల్ని మాట్లాడి అయా ఒక నెల టైం ఇవ్వండి, ఆ నెల టైం ఇస్తే మేము పెండింగ్ ఏముండవు కట్టేస్తామని కూడా ఆ రోజు కూడా మేనేజ్మెంట్ హామీ ఇవ్వడం జరిగింది. అది కాకుండా అట్లా మరో నెల టైం అయిపోయినాక మరి మేనేజ్మెంట్ కలిస్తే కూడా కొద్ది కాలయాపన జరిగింది. ఇప్పుడు కూడా మేనేజ్మెంట్ చర్చలు జరుగుతున్నాయి కాబట్టి చర్చలు నిన్న నైట్ మాట్లాడినారు కాబట్టి మా బృందము ఇప్పటికైనా మేనేజ్మెంట్ దృష్టి పెట్టుకొని ఈరోజు కార్మికుల ముందు హామీ ఇస్తుందో హామీని నిలబెట్టుకోవాలా, నిలబెట్టి కంపల్సరీ పరిష్కరించాలి మార్గం చూడాలా, లేకపోతే మరి పోరాటం మరి పెద్ద ఎత్తున చేస్తామని తెలుపుతూ నా పేరు ప్రసాద్, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షుడు.
మిత్రులారా, ఈనాడు ఈ శిబిరం 4 రోజులుగా నిర్వహించబడుతుంది. ఇప్పుడే వెంకప్ప గారు చెప్పినారు. ఖచ్చితంగా మన ఆదోనికి పట్టినంత దరిద్రం ఈ దేశంలో ఏ పట్టణానికి లేదని చెప్పేసి మనం అనుకోవాల్సిన దుస్థితి మన కళ్ళ ముందుంది. ఒకప్పుడు ఈ mill full night, half night, general shift నడుస్తుంటే ఈ రోడ్డు ఎట్లా ఉండింది, ఈ రోడ్డు ఈరోజు ఎట్లా ఉంది అనేది చూస్తూ ఉంటేనే ఇది చాలా ఘోరాతి ఘోరంగా తయారైంది. గతంలో ఉన్న మేనేజ్మెంట్లు లాభాలు పిండుకొని ఎప్పుడైతే మిషనరీ వాటి యొక్క సామర్థ్యం తగ్గిందో దాన్ని నవీకరించక వచ్చే నష్టాలంతా కూడా కార్మికుల మీద, కార్మికుల సంఘాల మీద నెడుతూ దాన్ని ప్రైవేట్ పరం చేసి ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ మనం చూస్తున్నాం.
హలో, కార్మిక సోదరులకు, మీడియా మిత్రులకు, మరి ఇక్కడ విచ్చేసిన నాయకులకు, ఆల్ ట్రేడ్ యూనియన్ లీడర్స్కు నమస్కారములు. ఇప్పుడు ఇక్కడ సమస్య ప్రావిడెంట్ ఫండ్ అది సమస్య. ఇప్పుడు మనము ఈ మిల్లు తీసుకున్నప్పుడే ప్రావిడెంట్ ఫండ్ కట్టేసినాం. చెప్తాను తల్లి, నేను చెప్తాను, నీవు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను నీకు. ఇప్పుడు మనము పిఎఫ్ వచ్చేంత వరకు మనం ఏం కట్టాలో కట్టేసినాం. మనము కట్టేదానికి పిఎఫ్ రావడానికి ఎలాంటి విధమైన సంబంధం లేదు. ఏమంటే మీరు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు కడతామని డిసైడ్ అయినాము. మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి కదా. ఇప్పుడు మనము మిల్లు తీసుకుని 14 ఏళ్ళు అయింది. దీని నుంచి మనం ఏం తీసుకున్నది ఏం లేదు. ఏమంటే మీకు ఇబ్బంది లేకుండా ఏం చేయాలో ఆ పని చేసేసినాము. గ్రాట్యుటీ కానీ ఇంకోటి కానీ అన్నీ చేసేసినాము. మీ పిఎఫ్ రావడానికి తిరిగి తిరిగి ఎందుకు చెప్తున్నానంటే అది వాస్తవం చెప్తున్నాను. మీ పిఎఫ్ రావడానికి మనము కట్టాల్సిన డబ్బులకి ఎలాంటి విధమైన సంబంధం లేదు. 1100 మంది లేబర్ ఉన్నప్పుడు 1000 మందికి ఎందుకు వచ్చింది, 100 మందికి ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు చెప్పండి. అది ఇప్పుడు మనం డబ్బు కట్టని దానికి రాలేదు అని చెప్తే ఛాలెంజ్ చేస్తాను నేను దీనికి. మీరు డబ్బులు కట్టలేదు, పిఎఫ్ రాలేదు అంటే ఓపెన్ ఛాలెంజ్ ఇది. మీ ముందు ఇప్పుడు చెప్తాను, ఆయమ్మ చెప్తాది, ఇప్పుడు చెప్తాను, నువ్వు కట్టలేదు రాలేదని చెప్తుంది కదా, ఆయమ్మ చెప్తాను, పాపం ఆయమ్మ తెలియదు చెప్తున్నా విషయం చెప్తున్నాను. నేను ఒక్క విషయం నేను రిపీటెడ్గా ఎందుకు చెప్తున్నానంటే, మనము పిఎఫ్ బ్యాలెన్స్ ఉన్నదానికి మీకు పిఎఫ్ రాలేదంటే నేను ఛాలెంజ్, దానికి సంబంధమే లేదు. అయితే కూడా మనం ఆ డబ్బులు కట్టేస్తాం. ఇప్పుడు ఆర్టీ యాక్ట్ కింద క్లారిఫికేషన్ పెట్టినాము. అంత లోపల ఒక నెల నెలన్నర లోపల ఆ పిఎఫ్ బ్యాలెన్స్ అమౌంట్ మేము కట్టేస్తాం. ఒకటి. రెండోది ఏమంటే, ఇప్పుడు దీంట్లో అవకతవకలు ఉన్నాయి, డేట్ ఆఫ్ బర్త్స్ అవన్నీ ఉన్నాయి. అది వీలైనంత వరకు మేము కోఆపరేట్ చేసి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. మనం ఈ రోజు కాదు ఈ మాట చెప్పేది, ఈ మిల్లు కొనుక్కున్న రోజు నుంచి చెప్తున్నాము. మేము కార్మికులకి ఏ పొద్దు శత్రువులు కాదు, మిత్రులు అని చెప్పినా నేను మిల్లు తీసుకున్నప్పుడే చెప్పినాము. ఈ మిల్లు తీసుకోవడం ఉద్దేశమే మిల్లు రన్ చేస్తామనే తీసుకున్నాము. ఏమంటే ఎవరు కోఆపరేషన్ లేదు, ఏ సైడ్ నుంచి కోఆపరేషన్ లేదు, వదిలిపెట్టేస్తుంది.
అది పరిస్థితి. మీకు ఎలాంటి విధమైన ఇబ్బంది రాదు. మా నుంచి, మేనేజ్మెంట్ నుంచి ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, రేపు లేదు, ఏ రోజు రాదు. ఒక్కటి నేను చెప్తున్నాను కదా, మనము కట్టేదానికి పిఎఫ్ రావడానికి ఎలాంటి విధమైన సంబంధం లేదు. మీ తృప్తి కోసం ఆ డబ్బులు కూడా కట్టేస్తాం.